కొడవలి గుర్తుకే మన ఓటు ముద్ర, సుత్తి కొడవలి నక్షత్రానికి మన ఓటు ముద్ర.
విజ్ఞప్తి. పోరాటాల పార్టీ సిపిఎం మన మంగళగిరి కోసం కదిలింది. మహిళలు, దళితులు, మైనార్టీల హక్కుల మన ప్రతినిధిగా పంపుదాం. మన ఎన్నికల గుర్తు సుత్తి కొడవలి నక్షత్రం. సుత్తి కొడవలి నక్షత్రం. మన అభ్యర్థి శ్రీ జొన్న శివశంకర్రావు గారు. మన ఎన్నికల గుర్తు సుత్తి కొడవలి.
మే నెల పదమూడవ తేదీన సార్వత్రిక ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. అందులో భాగంగా మన రాష్ట్రంలో పార్లమెంటుకి, అసెంబ్లీకి ఎన్నికలు జరగబోతూ ఉన్నాయి. ఈ ఎన్నికల్లో గుంటూరు పార్లమెంటుకి ఇండియా కూటమి అభ్యర్థిగా సిపిఐ అభ్యర్థినైన నేను కంకి కొడవలి గుర్తు తరఫున పోటీ చేస్తూ ఉన్నాను. అలాగే సిపిఎం పార్టీ అభ్యర్థి జొన్నా శివశంకర్ గారు ఇండియా కూటమి అభ్యర్థి తరఫున మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేస్తూ ఉన్నారు. వారి ఎన్నికల గుర్తు సుత్తి కొడవలి నక్షత్రం. ఇవాళ ఇండియా కూటమి అభ్యర్థులు గెలవలసినటువంటి గురుతర కర్తవ్యం భారతదేశంలో ఉన్నది. ఈ పది సంవత్సరాల కాలంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత దేశంలో జీడిపి రేటు పాతాళానికి పడిపోయింది. కానీ ఆయన స్నేహితులు గుజరాత్ పెట్టుబడిదారులు మాత్రం తీవ్రంగా వాళ్ళ ఆస్తుల్ని పెంచుకొని వాళ్ళ ఆస్తులు మాత్రం బాగా పెరిగిపోయి ఆకాశ హార్మయాలను దాటుతూ ఉన్నారు. ఇరవై ఎనిమిది మంది పెట్టుబడిదారులు బ్యాంకు ఎగవేతదారులుంటే ఇరవై ఏడు మంది గుజరాత్ పెట్టుబడిదారులే, ఒక్క విజయ్ మాల్యా కర్ణాటక వాడు తప్ప. వీళ్ళందరి దగ్గర దేశ సంపద పోగుబడి ఉంది. వాళ్లే ఇవాళ నరేంద్ర మోడీని తోలుబొమ్మలాగా ఆడిస్తూ ఉన్నారు. ఇక నరేంద్ర మోడీ దేశంలో హిందూ మత ఉన్మాదాన్ని రెచ్చగొట్టి క్రైస్తవుల పైన, ముస్లింల పైన దాడులు చేస్తూ ఉన్నారు. మణిపూర్లో జరిగినటువంటి ఘోర ఉదంతం ప్రత్యక్ష సాక్ష్యం. అలాగే యూపీలో జరిగినటువంటిది, బీహార్లో జరిగినటువంటిది, మధ్యప్రదేశ్లో జరిగినటువంటి దళితులపై దాడులు కూడా ఇవాళ గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నది. అందుకని మైనార్టీలు రక్షించబడాలంటే ఇండియా కూటమిని గెలిపించండి. అధిక ధరలు తగ్గాలంటే ఇండియా కూటమిని గెలిపించండి.
అలాగే భారతదేశంలో అంబేద్కర్ గారి రాజ్యాంగం రక్షించబడాలంటే గెలిపించండి. మన అమరావతి రాజధాని మనకు ఉండాలంటే ఇండియా కూటమిని గెలిపించండి అని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
ఇండియా కూటమి అభ్యర్థులు గెలిపించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మత సామరస్యాన్ని కాపాడాలన్నా, లౌకిక రాజ్యాంగాన్ని రక్షించుకోవాలన్నా, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలన్నా ఇండియా కూటమి గెలుపు ఆవశ్యకత అని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఆ క్రమంలోనే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు శాసనసభా స్థానాలకి, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకి ఇండియా కూటమి పోటీ చేస్తూ ఉంది. దానిలో భాగంగా ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా జంగాల అజయ్ కుమార్ సిపిఐ తరఫున, సిపిఎం తరఫున నేను పోటీ చేస్తూ ఉన్నాను. మమ్మల్ని కానీ అత్యధిక మెజార్టీతో గెలిపించగలిగినట్లయితే ప్రధానంగా ఈ ప్రాంతంలో ఫారెస్ట్ ఏరియాలో ఉన్న మౌలిక సదుపాయాలు కల్పించడంలో ప్రధాన పాత్ర మేము వహిస్తామని చెప్పేసి మంచినీటి సౌకర్యం కల్పిస్తాము. అదేవిధంగా రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థని అస్తవ్యస్తంగా ఉంది, దాన్ని సంపూర్ణంగా పూర్తి చేసే బాధ్యత మేము వహిస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. అంతేకాదు, ఈ ప్రాంతంలో ఎన్నో కష్టాలు అధిగమించి ఈ ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకున్నాం. ఇది ఫారెస్ట్ ప్రాంతం అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ కానీ, అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాలు కానీ ఒక్క సెంటు భూమి కూడా పట్టా ఇచ్చడానికి తిరస్కరిస్తూ ఉన్నాయి. మిమ్మల్ని కానీ మీరు కానీ అత్యధిక మెజార్టీ గెలిపించినట్లయితే ఈ ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా డీఫారెస్ట్ చేసి మొత్తం ఫారెస్ట్ ప్రాంతానికి పట్టాలు ఇప్పిస్తామని చెప్పేసి మేము ఖచ్చితంగా ఈ యొక్క పాదయాత్ర సందర్భంగా ఈ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అత్యంత మెజార్టీ మమ్మల్ని గెలిపించాలని చెప్పేసి మిమ్మల్ని అందరూ మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.